తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను Prasad. కడపలో మహానాడుకే కంగారు పడితే మరి పులివెందుల్లో పెడితే విషయం ఏంటి అంటే మహానాడు అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశం. ఈ విషయం పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అంటే అసలు పార్టీకి సంబంధించిన అంశం గురించి ఎందుకు మాట్లాడాలి? ఇప్పుడు వైసీపీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు అనుకోండి, వాళ్ళ గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడినా తప్పే. అట్ the same time ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళేదో ప్రతి సంవత్సరం మహానాడు సెలబ్రేట్ చేసుకుంటారు. అట్ the same time ఇది కూడా ఒక కార్యక్రమం, దాన్ని ఎందుకు అలా పరిగణించట్లా? దీనిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అని అంటే ఇక ఆయన ఎంత కడుపు మంటతో ఉండిపోయారు. ఎందుకంటే ప్రధానంగా కడప జిల్లా అది ఒక విధంగా చెప్పాలి అంటే ఒక 2 దశాబ్దాలుగా వైఎస్ కుటుంబీకులు బ్రహ్మాండంగా హవా కొనసాగిస్తున్నటువంటి జిల్లా. అటువంటి జిల్లాలో 2024లో ఎదురైన ఫలితాలే ఒక ఎంత షాక్ గురయ్యారు వీళ్ళు. ఉమ్మడి జిల్లాలో మొత్తం 10 స్థానాలకు కాను 7 స్థానాలను కోల్పోయింది వైసీపీ. కేవలం 3 మాత్రమే వైసీపీ గెలుచుకుంది. వీళ్ళు చెప్పడానికి ఏముంది, వినేవాడు ఏదో అయితేనంటే చెప్పేవాడు ఇంకోటి అయ్యాడంట. అట్లాగే why not 175 అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు కదా, చివరికి కడప ప్రజలే సాచి గోపంబిడ కొట్టారు. Why not 175 కాదు, ఇక్కడ why not 10 కూడా లేవు అని చెప్పేసి, ఏది కడపకు సంబంధించిన వ్యవహారంలో. సో ఆ రకంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బే పడింది. ఇక ఏదో పుండు మీద కారం చల్లినట్లుగా కడపలో వచ్చేసి మహానాడు పెట్టారు. ఈ మహానాడు పెడతాం కడపలో అనేది ఒక అగ్రెసివ్ స్టెప్ ఒక విధంగా చెప్పాలి అంటే. జగన్మోహన్ రెడ్డి గారి ఊహకు కూడా అంది ఉండదు ఎప్పుడు ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మహానాడు సెలబ్రేట్ చేస్తారండి. దీనికి తగినట్టుగా ఇంకా కొంచెం అత్యుత్సాహంగా చేసింది ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంటే దాని చుట్టూ పసుపు తోరణాలు ఉంటాయి. ఇది మరీ బాధాకరం అనమాట వాళ్ళకి. సరే, రాజకీయపరమైన అంశాలు ఇట్లా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏది మహానాడులో హీరోయిజం లాగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు, ఏదో హీరోయిజం చూపిస్తాం అనుకుంటున్నారు. హీరోయిజం అంటే అది కాదు, మీరు హామీలు నెరవేర్చండి అని చెప్పేసి అన్నారు. రైట్, మంచిగా ప్రశ్నించారు. సో ఇప్పుడు ఏదైనా సరే ప్రజల గురించి కదా ఆలోచించాల్సింది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీలు నెరవేర్చట్లేదు అనుకుందాం, హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి ఆయన ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు అని చెప్పేసుకుని అనుకోవడానికి ఏమైనా స్కోప్ ఉందా? ప్రతి నెల ఏదైతే ఆ సామాజిక పెన్షన్స్ ఉన్నాయో ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు ఒక చోటకి వెళ్తున్నారు. అట్లాగే సదరు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఆ జిల్లా మంత్రులు కావచ్చు, ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ పరిస్థితి ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎన్నిసార్లు తాడేపల్లి దాటి బయటకు వచ్చారు? ఆయన ఎప్పుడైనా సరే పరదాలు లేకుండా బయటకు వచ్చాడు? ముఖ్యమంత్రి ఉన్న సమయంలో పరదాలు లేకుండా రాలేదు, అసలు తాడేపల్లి వదిలి బయటకు రాలేదు. ఒకవేళ బయటకు వచ్చినా ఎప్పుడైనా ఏదైనా సరే బటన్ నొక్కుడు కార్యక్రమానికి, అది కూడా ఆ స్టేజ్ ఎక్కడో కొన్ని అడుగుల దూరంలో ప్రజలకు ఉండేది, ఆ రకంగా ఉండేవాళ్ళు. సో ప్రజల్లోకి ఏనాడు రాలా. ఒకవేళ గడప గడపకి మన ప్రభుత్వం మీరు ఎలాంటి అంటే అక్కడ చేపకరాలి ప్రజల దగ్గర నుంచి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పైన ఈయన మాట్లాడుతున్నారు అంటే నిజంగా ప్రజల్లో అసంతృప్తి ఉంటే ప్రజలే తెలియజేస్తారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు అంత అక్కసు వెలగక్కాల్సిన అవసరం లేదు. ఒకటి. రెండు, నిన్న కడప రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి ఆయన డైరెక్ట్గానే అటాక్ చేశాడు. సో ఏదైతే ఆ నీటికి సంబంధించిన ప్రాజెక్టుల కోసం కావచ్చు, దానికి కనీసం ఇన్ని కోట్లు కూడా కేటాయించలేకపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రకంగా కాదు, 14 నుంచి 19 మధ్యలోనే బ్రహ్మాండంగా కేటాయింపులు చేశారు అని అన్నారు. మీ ఏడుపులు ఇంకా ఆపండి, మీరు ఇలా ఏడిస్తే ఖచ్చితంగా కడపలో కాదు ఈసారి పులివెందుల్లో పెడతామని చెప్పేసి అన్నారు. ఇది ఇంకా అగ్రెసివ్ స్టెప్. కడప అనేది ఒక అగ్రెసివ్, ఇక పులివెందుల అయితే మామూలుగా ఉండదు వ్యవహారం, అది పెద్ద సెన్సేషన్. అయితే ఇక్కడ మీరు కనుక గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే కమ్మరాజ్యంలో కడప రెడ్డి అని పెట్టాడు. దాని తర్వాత టైటిల్ మార్చారులేండి, అమ్మరాజ్యంలో కడప రెడ్లు అని. సో కమ్మరాజ్యంలో కడప రెడ్లు అంటే ఏంటి? ఇక్కడ ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఇది అడ్డ, ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అటువంటి చోట ఆ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారు. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విజయం సొంతం చేసుకున్నారు. దాని తర్వాత ఆ పరిణామాల నేపథ్యంలోనే ఆయన ఒక సినిమా తీయటం. ఇప్పుడు ఏమైంది, దానికి రివోల్ట్ అయింది. ఇప్పుడు కడప అనేది ఏంటి, వైఎస్ కుటుంబానికి పెద్ద అడ్డ. అటువంటి చోట చంద్రబాబు నాయుడు గారు గెలవడం, పైగా ఈ మహానాడు పెట్టడం. ఇప్పుడు దీనికి టైటిల్ ఏం పెడతారు ఆలోచించండి. కడప జిల్లాలో కమ్మ దెబ్బ అంటారా, లేదంటే రెడ్డి కోటలో కమ్మ పాగా అని అంటారా? ఇలా ఏదైనా సరే అనుకోవచ్చు. టైటిల్ ఏదైనా సరే మీకు అనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందుకనే ఎప్పుడు కూడా విర్రవేగకూడదు. ఒకసారి విజయం వచ్చేసరికి దీనికి ఆ రామ్ గోపాల్ వర్మ తైక్మంట పెద్ద మేధావిలాగా కమ్మరాజ్యంలో కడప రెడ్లట ఇట్లా ఉంటది. ఇప్పుడు ఏమైంది, కడప రెడ్డిల దగ్గరే పెద్ద పత్తి అయిపోయింది పరిస్థితి. సో ఇప్పుడు అంతా కూడా మరి అక్కడ ఆ విధంగా ఉంది. అందుకనే కులాలు ప్రాంతాలు కాదు, మంచి చెడు ఇది ఇంపార్టెంట్. ప్రజలకు ఎవరు మంచి చేశారు ఎవరు చెడు చేశారు అనేది మాత్రమే గమనిస్తారు. కానీ మన ఇష్టాన్ని రీతిగా మనం మాట్లాడేసి ఏది పడితే చేసేస్తే దానికి అలా ఉండదు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశాలు ఏదైనా ఉంది అంటే, ఇక్కడ మహానాడు పార్టీకి సంబంధించిన అంశం వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఆనందాన్ని కాదనలేరు. అలాగే వైసీపీ వాళ్ళు చేసుకోండి. వైసీపీ వాళ్ళు అయితే మొన్న పార్టీ ఆవిర్భావ దినోత్సవమే లేదు, మరి ఎందుకైనా దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఒకవేళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా ఆ ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారా? అసలు పార్టీని ఉంచుతారా ఉంచరా? ఇప్పుడు నేను కొంతమంది ఇంటర్వ్యూ కూడా చేసినప్పుడు మీరు కావాలంటే చూడండి, వీడియోస్ ఉన్నాయి. ఏంటి అంటే పార్టీ ఉండదు పుష్ప అని చెప్పేసి అని కూడా అన్నాడు ఆయన. అది కూడా టైటిల్తోనే మనం చేసాం. సో అంటే దాదాపుగా పార్టీ ఉండదు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు ఆయన. దానికి గల కారణం ఏంటి అంటే అనేక రకాల పర్యవసానాలు ఉన్నాయి, సో చాలా ప్లానింగ్ ఉంది దాని వెనకాల అని చెప్పేసి అంటున్నారు. సో చివరికి ఈ పరిస్థితుల్లో వైసీపీని నమ్ముకున్న ఆ కార్యకర్తలు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడర్ కావచ్చు, మరి వాళ్ళు ఏమైపోతారు? ఎవరికి వాళ్ళు ఈ రకంగా వ్యవహరించేసి పార్టీని ఈ ప్రకారంగా చేసేసారు. మొత్తానికి ఆ గెలుపును చూసి అదేమి పెద్ద బలుపులాగా భావించారు, అది వాపు. తీరా కట్ చేస్తే ఏంటంటే ఆ గెలుపు నిజమైన గెలుపు కాదు, ఏదో అప్పుడు రెడీమేడ్గా వచ్చింది, కన్స్ట్రక్టివ్గా సరైన క్యాడర్ లేదు కింద, సో దానికి తగినట్టుగా ఇప్పుడు లేరు. ఇప్పుడు మొన్న గెలిచిన వాళ్ళు ఇవాళ అసలు దాదాపుగా లేరు, ఇక ఇటు అటు జంప్ పరారు. అదేమిటి అంటే స్వయం కృతాపరాధం, నాయకుడు లక్షణాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు కానీ కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారే సెంట్రిక్గా ఆ పార్టీ ఉంది. మరి అటువంటి తరుణంలో ఇక ఎవరున్నా లేకపోయినా మరలా ఆ పార్టీ నిలబడే పరిస్థితి ఉందా లేదా అనేది కూడా ఆలోచించవలసిన వైఖరి అయితే ఉండదు. సరే చూద్దాం, ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఆ కడపలో పెట్టిన మహానాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రకారంగా మాట్లాడి అనవసరంగా పరువు పోగొట్టుకోవడం తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు. సో దానికంటే ఏదైనా సరే పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిజంగా ఈ హామీలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేదా డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ గురించి కావచ్చు, వాటిపైన కన్స్ట్రక్టివ్గా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం క్రెడిబిలిటీ పెంచుకున్న వాళ్ళు అవుతారు. అలా కాకుండా ఈ మహానాడులో మాట్లాడిన మాటలకి ఈ విధంగా మాట్లాడుకుంటే మాత్రం దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు సాక్షి వాళ్ళు ఉన్నారు, అంటే ఆ అంటే ఏవేవో వేసుకుంటా ఉంటారు, ఆ లక్ష్మీ భారతం తీసుకొస్తారు, మాట్లాడిస్తారు, ఆవిడేదో చెబుతూ ఉంటది, ఏంటో బ్లాక్ మనీ అంట, బ్లాక్ మనీ దోచేస్తున్నారంట తండ్రి కొడుకులు అని చెప్పేసి అంటా ఉంటారు. సో దాన్ని తీసుకొచ్చి ఈ సాక్షి వాళ్ళు వేసుకుంటా ఉంటారు. మరి ఆమెకి ఎంత క్రెడిబిలిటీ ఉందో, అసలు ఆమెను ఏ రకంగా ప్రజలు గుర్తిస్తున్నారో, ఆమె ఏమనుకుంటున్నారో అనేది కూడా ఆలోచన పందా ఏం ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టేసుకుంటారు అది. సో ఏది ఏమైనా కానీ ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మింగుడు పడని అంశంలాగా ఉంది ఈ కడపలో మహానాడు అనేది. ఇలా జరిగితే రేపు మరి pulivendula లో పెడితే ఏమైపోతారో మరి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కడప మహానాడుకే కంగారు పడతా ఉంటే మరి pulivendula లో పెడితే ఏమైపోతారో అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.